తిరుమలకు పూర్వవైభవం తీసుకొస్తాం. చంద్రబాబు నాయుడు గారు ఈనాడులో ఇచ్చినటువంటి మెయిన్ ఎడిషన్ వచ్చినటువంటి బ్యానర్ ఐటమ్. ఆయన నిన్న తిరుమల తిరుపతి దేవస్థానానికి వచ్చారు, అక్కడ అన్నీ చూశారు, అన్నీ విజిట్ చేశారు. తర్వాత పద్మావతి ఘాట్లో ఎక్కడో మీడియాతో మాట్లాడాడు. ఆయన మాట్లాడుతూ తిరుమల తిరుపతి దేవస్థానం సంబంధించి లడ్డూ కల్తీ విషయం కావచ్చు, ఇతరత్ర ఏదైనా సమస్య కావచ్చు, గతంలో ఫిర్యాదు చేస్తే భక్తుడు ఎవరైనా కంప్లైంట్ చేస్తే పట్టించుకునే దిక్కు లేదు, వీళ్ళ పాపాన్ని వీళ్ళు పట్టమే కానీ అప్పటి పాలక మండలి కానీ ఇంకొకరు కానీ ఇంకొకరు కానీ వచ్చి దీనిపై చర్య తీసుకున్న దాఖలాలు ఎక్కడా లేవు అని చెప్పేసి ఆయన అన్నాడు. అదేవిధంగా ఇప్పుడు మేము చేయబోయేది ఏంటంటే భక్తుల నుంచి ఫీడ్బ్యాక్ మేము తీసుకుంటాం. లడ్డూ టేస్ట్ ఎలా ఉంది, లడ్డూ క్వాలిటీ ఎలా ఉంది, అన్నప్రసాదం ఎలా ఉంది, ఇక్కడ ఏర్పాట్లు ఎలా ఉన్నాయి అని ఇటువంటి వాళ్ళ ఫీడ్బ్యాక్ ఎప్పటికప్పుడు తీసుకుంటాం. ఇది కేవలం తిరుపతికి మాత్రమే పరిమితం చేయం, రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని ప్రముఖ దేవాలయాల్లో కూడా భక్తుల నుంచి ఈ ఫీడ్బ్యాక్ తీసుకుంటాం అని చెప్పేసి అన్నాడు. అదేవిధంగా ఇంకోటి ఏమంటాడంటే ఆధ్యాత్మిక ఉట్టిపడేలాగా ఎప్పుడు కూడా వెంకటేశ్వర స్వామి నామస్మరణం తప్ప రెండోది ఇక్కడ లేకుండా ఉండటం కోసం తిరుపతిలో నిత్యం ఆ నామస్మరణం మారుమ్రోగేలాగా మేము చర్యలు తీసుకుంటాం. ఇక్కడ రెండో నినాదం అనేది రాకుండా చేస్తాం. ఈ ఆలయంలో ప్రత్యేకించి ఈ ఆలయానికి ఎవరైనా వస్తే ఆధ్యాత్మికత వాళ్ళలో ఉట్టుపడాలి. వెంకటేశ్వర స్వామి యొక్క ఆ మహత్యం కావచ్చు, వెంకటేశ్వర స్వామి యొక్క దాన్ని ఏమంటారు, ఆ భక్తి ప్రభావం మరింత పెంపొందేలాగా మేము చర్యలు తీసుకుంటాం అని చెప్పేసి ఆయన ఈనాడులో స్టేట్మెంట్ ఇచ్చాడు. అయిపోయింది. ఇక రెండోది ఏంటంటే కల్తీ నెయ్యి విషయంలో నెయ్యి మాఫియా అని చెప్పేసి అదే ఈనాడులో పక్కన బ్రాండ్ రైటర్ వేశారు. నెయ్యి మాఫియా ఉద్దేశపూర్వకంగా చేసినటువంటి కల్తీయే, పొరపాటున కానీ తెలియక కానీ ఇంకో రకంగా జరిగింది కాదు, ఇది ఒక పెద్ద మాఫియా అని చెప్పేసి వాళ్ళు వార్త రాశారు. వాళ్ళు ఏమంటారు, 3 డైరీలు మారాయి. వైష్ణవి డైరీ కావచ్చు, అదేవిధంగా ఏఆర్ డైరీ కావచ్చు, బోలే బాబా డైరీ కావచ్చు, ఈ 3 కుమ్మక్కయ్యాయి. కుమ్మక్కయ్యాయి కాబట్టే బోలే బాబా డైరీ నుంచి 2300 కిలోమీటర్ల దూరంలో ఉన్న తిరుపతికి నెయ్యి సరఫరా అయ్యింది. అక్కడి నుంచి ఇక్కడికి ఎలా వచ్చింది? 355 రూపాయలు ఉన్న నెయ్యి 319 రూపాయల పైసలకి ఎందుకు అమ్మారు? లాస్ట్కి ఎందుకు అమ్మారు?
అంటే ఇది డెఫినెట్గా ఇది ఒక మాఫియా, ఇది కల్తీ మాఫియా. ఈ మాఫియాకి భోలే బాబా డైరీ వాడు కీలకం. ఈ మాఫియా అనేది భారతదేశం మొత్తం మీద కూడా జరుగుతున్న మాఫియా ఇది. అందులో భాగంగా తిరుపతిలో జరిగింది. తిరుపతిలో మాఫియా జరుగుతున్నప్పుడు గత పాలక మండలికి తెలిసే జరిగింది, వాళ్ళకి తెలియకుండా ఇదేం జరగలేదని క్లియర్గా చెప్పారు. ఓకే, ఇవండి ఈనాడులో రెండు బ్యానర్ ఐటమ్స్ కదా. ఇప్పుడు ఒక విషయం నాకు వచ్చిన డౌట్, ఇంత క్లియర్గా పత్రికలో చెప్తా ఉన్నారు, ఇంత క్లియర్గా ముఖ్యమంత్రి గారు అక్కడేమో పూర్వవైభవం కోసం మేము ప్రయత్నం చేస్తామని చెప్పేసి అంటున్నారు, గతంలో కంప్లైంట్ పెట్టినా పట్టించుకునేవాడు లేడని చెప్తా ఉన్నారు కదా. ఇలా జరుగుతూ ఉంటే మరి ఉదయనిధి తమిళనాడు ఉప ముఖ్యమంత్రి ఎందుకు పవన్ కళ్యాణ్ మీద విరుచుకు పడుతున్నాడు? ఇందులో పవన్ కళ్యాణ్ చేసిన తప్పేంటి? చెప్పాలంటే తిరుమల తిరుపతి దేవస్థానానికి పూర్వ వైభవం మొన్న పవన్ కళ్యాణ్ గారు పర్యటించిన నాటి నుంచి వచ్చినట్టే. ఆ రోజే చెప్పారు భక్తులు, ఇక్కడ లడ్డు ఇప్పుడు చాలా టేస్ట్గా ఉంది సార్, గతంలో ఇలా ఉండేది కదని ఆ రోజు భక్తులు చెప్పారు మీడియా ముందు. ఆ రోజే చెప్పారు అన్నప్రసాదం చాలా బాగుందని చెప్పేసి. ఆ రోజు నుంచే పవన్ కళ్యాణ్ గారు అక్కడ ఉన్నటువంటి అన్ని కౌంటర్లు ఎప్పుడైతే సందర్శించాడో అప్పటి నుంచే పూర్వవైభవం వచ్చింది తిరుపతి. ఆయన ఏమంటాడు, కల్తీ లడ్డు, సనాతన ధర్మం ఇవి మాట్లాడుతున్నప్పుడు ఉదయనిధికి ఏంటి సంబంధం, ఉదయనిధి ఎందుకు ఇతని మీద కేసు పెట్టాలన్నది కూడా మనం ఆలోచన చేయాలి ఇక్కడ. అంటే ఎవరైనా ఉద్దేశపూర్వకంగా చేస్తున్నారా, మన రాష్ట్రం వాళ్ళు కానీ కలిసి అతనితో ఏమైనా చేస్తున్నారా అంటే మన రాష్ట్రంలో డైరెక్ట్గా చేస్తే మరి హిందూయిజంలో వీళ్ళు బ్యాట్ అవుతారు కదా, అందుచేత తమిళనాడు వెళ్ళి ఆ ఉప ముఖ్యమంత్రిని ఆ ఉదయనిధిని పట్టుకుని అతని ద్వారా చేస్తున్నారు అన్నది మనకు ఒక డౌట్ మాత్రమే. చూద్దాం తర్వాత తర్వాత దీని మీద ఏంటనేది.